చాలా మందికి ఇంకొక థాట్ ఉంటుంది ఏంటంటే ఎంబీఏ చేయడానికి అంటే ఐఏఎం లో కానీ ఎక్కడైనా కూడా వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది బాగా దోహదపడుతుంది అని చెప్పేసి సో మీ ఉద్దేశంలో ఈ ప్రయర్ ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీ ప్రయర్ ఎక్స్పీరియన్స్ టు గెట్ ఇన్ టు నాట్ మ్యాండేటరీ బట్ మీరు చెప్పినట్టు ఒక క్యాండిడేట్ కి ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అనేది చాలా ఇంపార్టెంట్ బికాస్ బీయింగ్ అ ఫ్రెషర్ యుడ్ సీ ఆర్ పర్సీవ్ సమ్ ఇన్ఫర్మేషన్ ఇన్ అ డిఫరెంట్ మేనర్ అండ్ అట్ ద సేమ్ టైమ్ యూ హ్యావ్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఆర్ యు వర్క్ ఎక్స్పీరియన్స్ యూ వుడ్ పర్సీవ్ థింగ్స్ ఇన్ అ డిఫరెంట్ మేనర్ ఆ విషయంలో మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండడం చాలా నెససిటీ అంటాను బట్ ఇట్స్ నాట్ మ్యాండెటరీ అగెయిన్ ఇంకొకటి ఏంటి అంటే ఫైనాన్స్ లోకి యూ వాంట్ టు గెట్ ఇన్ టు ఆర్ యు మేక్ వాంట్ టు చూస్ దట్ కెరీర్ పా Um, I would say doing a CA or CFA level three exams would do a, do you a favor. Uh, let's say if I want to get into marketing, uh, having a prior marketing experience would help a little. That doesn't mean okay freshers' key help It is completely based on the projects you do and the knowledge or skill that you pursue. So having an IT experience would get to uh, get you into a good operations or product management, landing uh, companies. So yeah, okay, manchi industry exposure under them.